కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఆ కార్యకర్తలను కాపాడేందుకు నాయకులు, బలమైన నాయకత్వం ఈ కదిరిలో. ఎవరికి అన్యాయం జరిగినా ఇంటి దగ్గర మేము కాయలు ఉంటాం. ఏ నాయకులు వచ్చి దౌర్జన్యం చేస్తారో చేయండి. మా పార్టీలో ఉన్న నాయకులు ఎవరు కబ్జాలు చేసేవాళ్ళు కాదు, దౌర్జన్యాలు చేసేవాళ్ళు కాదు, దండుకునే వాళ్ళు కాదు. పోరాటాలతో పుట్టిన మా పార్టీ, ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాల సాధన కోసం పుట్టిన మా పార్టీ, మా జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించిన దానికోసం కానీ ఎవరితో దోచుకోవాలా దాచుకోవాలనే విధానం కానీ, ఈ కదిరిలో కబ్జాలు చేయాలని కానీ, ఇంకొకరికి అన్యాయం చేయాలని కానీ ఎప్పుడు పా అనుకునే పాపాన పోలేదు. ఇలాంటి దౌర్జన్యాలే కన్నా మేము చేయాలనుకుంటే గత ఐదేళ్ల ప్రభుత్వంలో మీరు ఎక్కడ తట్టుకునేవాళ్ళు? అలా చేయకూడదని కదా. సామాన్యునికి కూడా సామాన్యునికి కూడా అన్ని ఫలాలు అందాలని చెప్పి ఇక్కడ తెలుగుదేశమా, వైసీపీనా, కమ్యూనిస్టా, బీజేపీనా ఇంకోటి చూడలేదు ఎక్కడ. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతో చేసిన మా నాయకునికి లేదు నా పార్టీ వాళ్ళే బతకాలా, నా కార్యకర్తలే బతకాలా, ఎదుటి కార్యకర్తలు మనుషులు కాదు, వాళ్ళని తొక్కేయాలా, అంచేయాలా, దౌర్జన్యం చేయాలా, వాళ్ళ కార్లు పలగొట్టాలా, వాళ్ళ ఇల్లు పలగొట్టాలా, వాళ్ళ భూములు లాక్కోవాలనే దౌర్జన్యానికి దిగుతున్నారే వంద రోజుల పాలనలో. ఈ దౌర్జన్యాలకు మీ తాటాకు సప్పులకు భయపడేవాడు ఎవడు ఇక్కడ లేడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మేము అందరం అండగా ఉంటాం. మేము కార్యకర్తలారా మీరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఈ ఐదేళ్లు పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. ఈ ఐదేళ్లు మీరు మాకు తెలుసు, డజనో రెండు డజన్లు మా మీద కేసులు పెడతారు, కేసులు భయపడేవాడు ఎవడు లేడీడా. మాకు జైలు జైలుకి ఇంటికి తేడా లేదు. జైల్లో బెడ్షీటు పరుపు ఏమైనా తిండిస్తారేమో మా ఇంట్లో, ఈడ మీ జైల్లో సాపుండే చాలు, మేము సర్దుకొని పోతాం. ప్రజా పోరాటంలో ఏ కఠినమైన శిక్షలు కూడా సిద్ధంగా ఉండి ప్రజల పక్షాన్ని నిలబడేదానికి మేము ముందుకొచ్చి, ఎస్ ఇది నాయకత్వం అంటే ప్రజల కోసం పోరాడాలా, కష్టాలు అనుభవించాలా, జైల్లోకి పోయినా మనం బాధపడకూడదని నిర్ణయాలు తీసుకున్న తర్వాతనే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కే వచ్చాను తప్ప కేవలం సుఖపడాలా, మీలాగా డబ్బులు సంపాదించుకోవాలని ఈ పార్టీలోకి రాలేదు సోదరులారా. కేవలం మా ప్రాంత ప్రజలు, మా ప్రాంత ప్రజలు, మా పార్టీ కార్యకర్తలు, ఈ పార్టీని నమ్ముకునే ఓటర్లు, ఈ పోటీ ఈ పార్టీ సింపథైజర్లు వీళ్ళందరూ బాగుండాలనే కోరుకున్నాం తప్ప మీలాగా కేవలం మీ ఒక్కరే బాగుంటే బాగుంటుందని ఎప్పుడు అనుకోలేదని, ఇలాంటి మీరు ఏమైనా చేస్తే ఎదురు తిరిగేటందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సంసిద్ధమై సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ పేరు పేరున, నాయకులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.